నెల్లూరు 40వ డివిజన్ మూలపేట పొట్టి శ్రీరాములు బొమ్మ సెంటర్లో రోడ్డు పక్కన ఏర్పాటు చేసిన బాధితుల రేకుల షెడ్ దుకాణాలను ఇటీవల మున్సిపల్ అధికారులు తొలగిస్తామని హెచ్చరికలు జారీ చేయడంతో బాధిత దుకాణదారులు చంద్రశేఖర్ రెడ్డికి తమ గోడు వెళ్లబోసుకున్నారు. ఈ సందర్భంగా పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ప్రతి దుకాణాన్ని పరిశీలించి దుకాణదారులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని భరోసానిచ్చారు.
మొత్తం ఆంధ్ర రాష్ట్రంలో 175 నియోజకవర్గాలలో కనికరం లేనటువంటి నియోజకవర్గం, అంటే పాలకుల యొక్క కనికరం లేనటువంటి నియోజకవర్గం ఏదన్నా ఉందా అంటే నెల్లూరు నగర నియోజకవర్గం అనే చెప్పాలి. ఎక్కడ పడితే అక్కడ ధ్వంసం, విధ్వంసం. నేనేమంటానంటే గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు జాఫర్ సాహెబ్ కెనాల్ దగ్గర కానీ, అలానే మినీ బైపాస్లో అక్కడ ఫ్లైఓవర్ వేసి అక్కడ సర్వేపల్లి కెనాల్ రివిట్మెంట్ చేయడం కానీ, ఇలాంటి అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసి రోడ్ వైడెన్స్ చేసి అవన్నీ కూడా దాని కింద కొన్ని వేల వాహనాలు వెళ్ళేటువంటి ప్రదేశాలనంతా కూడా క్లియర్గా చేసి రివిట్మెంట్స్ కానీ, రోడ్స్ ఎక్స్టెన్షన్స్ కానీ, ఫుట్పాత్లు కానీ తయారు చేస్తున్నాం. ఎందుకంటే రోజుకి 20-30 వేల వాహనాలు అవన్నీ కూడా అక్కడ ట్రావెల్ అయ్యేటువంటి ప్రదేశం కాబట్టి. సో అట్లాంటి ప్రదేశాల్లో మీరేం చేస్తున్నారు, ఫుట్పాత్లు వాటన్నిటి దగ్గర కూడా మీకు కావాల్సిన వాళ్ళకి సుమారుగా 35 అడుగులు ఆక్రమించేసి బొంకులు పెట్టించి మీ దగ్గర నారాయణ గారి దగ్గర పనిచేస్తున్నటువంటి ఎన్ టీం వాళ్ళందరికీ కూడా వాటన్నింటినీ కూడా ఇచ్చిన పరిస్థితి చూసినాం. సుమారుగా 8 కోట్ల రూపాయలని ప్రభుత్వ ధనాన్ని వెచ్చించి మీ దగ్గర ఉండే అటువంటి ఎంప్లాయీస్కి ఇవ్వడం కానీ, అలానే చేసినటువంటి బ్యూటిఫికేషన్ కానీ మొత్తాన్ని కూడా పాడు చేస్తా ఈ రోజు దేనికి పనికి రాకుండా ఆ డబ్బులు కూడా పాడు చేసినటువంటి పరిస్థితి. మరలా కూడా మొన్నటికి మొన్న చూస్తే డిసెంబర్ 31వ తారీఖున మరలా అజెండాలో ఏం పెట్టినారు, మినీ బైపాస్లో ఉన్నటువంటి సర్వేపల్లి కెనాల్ రివిట్మెంట్ మొత్తం దగ్గర కూడా వాటన్నిటిలో కూడా షాప్స్ పెట్టడానికి, వాటన్నిటిని కూడా మీ టీంకి ఇవ్వడానికి ఈ రోజు ప్రయత్నాలు చేస్తా వాటన్నిటిని కూడా అప్రూవల్ తీసుకుంటా ఉన్నారు. మళ్ళీ ఈ రోజు ఇక్కడికి వచ్చేటప్పటికి ఇక్కడ కేవలం ఏంటంటే ఈ మూలపేట, ఇది ఒక మారుమూల ప్రాంతం, ఇక్కడ పెద్దగా ఫ్లోటింగ్ ఉండేటువంటి ప్రాంతం కూడా కాదు. ఈ ప్రాంతం వాళ్ళు తప్ప బయట వాళ్ళు ఇక్కడికి వచ్చి పెద్దగా తిరిగేటువంటి ప్రదేశం కూడా కాదు. ఇక్కడ ఆల్మోస్ట్ ఇక్కడ మనకు 40 ఫీట్ రోడ్డు చాలా క్లియర్గా కూడా ఉంది. ఈ పక్కన కేవలం ఒక 10 అడుగులతో కొన్ని షాప్స్ ఉన్నాయి. చాలా నిరుపేదలు, అంటే సుమారుగా ఇక్కడికి వచ్చేటప్పటికి ఒక 40 మంది ఉన్నారు. అదేవిధంగా అటుపక్కకు వచ్చేటప్పటికి ఇంకొక 40-50 మంది దాకా ఉన్నారు. వారందరూ కూడా అయ్యాయి ఆ ఫామ్స్ అయ్యి సుమారుగా 35 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల నుంచి వాళ్ళందరూ కూడా శిస్తులు కట్టుకుంటా ఉన్నారు. ప్రతి 40 సంవత్సరాలకు పైనుంచి శిస్తులు కడుతూ ఉన్నారు. కరెంటు బిల్లులు వాళ్ళ పేరు మీద ఉన్నాయి. సో చిన్న చిన్న బతుకులు వాళ్ళు బతుకుతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు వారందరికీ కూడా అనేకమైనటువంటి రకాల పథకాలు ఇచ్చి ప్రతి ఒక్క పేదవాడు కూడా సరిగ్గా ఉండాలా, చిన్న చిన్న షాపులు పెట్టుకున్న వాళ్ళు బాగుండాలా, అలానే టైలర్లు బాగుండాలని ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక పథకం ఇచ్చి వాళ్ళని రక్షించినటువంటి పరిస్థితులు ఉంటే, ఈ రోజు ప్రత్యేకంగా నెల్లూరు నగర నియోజకవర్గంలో మీకు ఒక్క విషయం ప్రత్యేకంగా మీరు గమనించాలి. ఎండ్ టు ఎండ్ రోడ్లు అని చెప్పి వాళ్ళ కాంట్రాక్టర్ల బతుకుదెరువు కోసం, ఎండ్ టు ఎండ్ రోడ్ల పేర్లు చెప్పి వీళ్ళ కడుపులు కొడతా ఉన్నారు. అదేమని మాట్లాడితే ఇప్పుడు సుమారుగా ఆ పక్కనైతే చాలా మంది చూసుంటారు, వాళ్ళందరూ కూడా అంతా కూడా నీట్గా వాళ్ళ ఇళ్ల ముందు అంతా కూడా రోడ్లు వేసేసుకొని ఉంటారు. అంటే ఎక్కడ కూడా గ్యాప్లు లేకుండా వాటన్నిటిని కూడా పగలగొట్టి మళ్ళా ఎండ్ టు ఎండ్ రోడ్ల పేర్ల మీద సుమారుగా వాటికి సంబంధించి ఒక 10 కోట్ల రూపాయల దాకా శాంక్షన్ అయి ఉన్నాయి.
దానికి సంబంధించి ఆ కాంట్రాక్టర్లు బతికే దానికోసం ఉండే రోడ్లను పగలగొట్టి ఏదైతే ఎల్లోళ్ళు ఏడుస్తా ఉండారు, మా ముందు పైపులు ఉన్నాయి వాటిని పగలగొట్టద్దని చెప్తా ఉండారు, ఆ రోడ్లను పగలగొట్టి ఎండ్ టు ఎండ్ రోడ్లు. ఇకపోతే ఇక్కడికి వచ్చేటప్పటికి ఈ పేదవాళ్ళంతా కూడా సుమారుగా 40 సంవత్సరాల నుంచి వాళ్ళంతా కూడా ఈ షాపులు పెట్టుకొని వాళ్ళు బతుకుతా ఉన్నారు. వాళ్ళు దాని మీద సుమారుగా నెలకు ఒక 10,000 రూపాయలు వస్తే వాళ్ళకి ఇల్లు గడిచే పరిస్థితి. అర్ధాంతరంగా నిన్నటి రోజున వచ్చి ఈ రోజు సాయంత్రం లోపల మీరు అన్నింటినీ కూడా పగలగొట్టాల్సిందే, మేము ఇక్కడ ఎండ్ టు ఎండ్ రోడ్లు వేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. నేను రాత్రి కమిషనర్ గారికి కూడా ఫోన్ చేస్తున్నాను, ఏంటి సార్ ఎండ్ టు ఎండ్ రోడ్లు అంట, వాళ్ళ పరిస్థితి ఏంటి, అక్కడ అవసరం ఉందా, ఇక్కడ ఈ చెట్లు అన్నీ ఉన్నాయి, ఈ చెట్ల కింద భాగంలో సుమారుగా ఒక 10 అడుగుల్లో వాళ్ళ అంగళ్ళు పెట్టుకొని బతుకుతూ ఉంటే వాళ్ళందరినీ కూడా తీసేసి ఈ రోజు ఎండ్ టు ఎండ్ రోడ్లు వేయించేసి ఏం సాధించాలని ఈ విధంగా వీళ్ళందరూ కడుపు కొడతా ఉన్నారు. పోనీ మీరు జాఫర్ సాహెబ్ కెనాల్ దగ్గర స్మార్ట్ సిటీ ప్రాజెక్ట్ అని చెప్పి నేను పేదవాళ్ళ కోసం బతుకుతున్నాను అన్నట్టుగా మీరు మాట్లాడి అక్కడ కొన్ని షాపులు మీ ఎన్టీ వాళ్ళకి ఇచ్చినారు కదా, మరి ఈ విధంగా కూడా ఇక్కడ కూడా ఈ ఎండ్ టు ఎండ్ రోడ్స్ వేయండి. ఈ పక్కన స్మార్ట్ సిటీ వెండింగ్ ప్రాజెక్ట్స్ లాగా కొంతమంది సుమారుగా అక్కడ 50 మంది ఉన్నారు కదా, ఈ 50 మందికి చిన్న చిన్న షాపులు పెట్టించి వారందరికీ కూడా అక్కడ బతుకుదెరువు కోసం, ఇక్కడేం పెద్ద ఫ్లోటింగ్ ఉండే ఏరియా కూడా కాదు, మీరు ఫ్లోటింగ్ ఉండే ఏరియాలోనే సుమారుగా 5-6 మండలాల కింద పోవాల్సినటువంటి పరిస్థితుల్లోనే అక్కడే మీరు రోడ్డును ఆక్రమించి మీ షాపులు మీ వాళ్ళకి పెట్టించినప్పుడు ఇక్కడ ఈ రిమోట్ ప్లేస్ లో ఇక్కడ ఎవరికి రానటువంటి ప్రాంతంలో ఆల్రెడీ 40 ఫీట్ 40 ఫీట్ రోడ్స్ ఇక్కడ అన్ని కూడా ఉన్నప్పుడు ఈ వీళ్ళందరినీ కూడా తరిమేసి అర్ధాంతరంగా వాళ్ళని తరిమేస్తే రేపటి నుంచి వాళ్ళు ఏ విధంగా బతకాల? తప్పకుండా చెప్తా ఉన్నా, కమిషనర్ గారిని ఈ రోజు రిపబ్లిక్ డే కాబట్టి కలిసే పరిస్థితి కూడా ఉండకపోవచ్చు. రేపటి రోజున కమిషనర్ గారి దగ్గర కూడా వెళ్తాం, ఖచ్చితంగా వీళ్ళకి ఆల్టర్నేటివ్ ఇవ్వాలా. అదే గట్టిగా మాట్లాడితే కమిషనర్ గారు అంటారు తోపుడు బండి పెట్టిస్తామంటారు. తోపుడు బండ్లు పెట్టించుకొని ఏం బతకాలా? వాళ్ళు ఉండే వాళ్ళంతా టీ షాపులు పెట్టుకుంటారు, కొంతమంది పంచర్ల అంగళ్ళు పెట్టుకుంటారు, కొంతమంది ఐస్ రకరకాల ఐస్ షాపులు కానీ అట్లాంటివి పెట్టుకుంటారు. చిన్న చిన్న షాపులు పెట్టుకొని ఉంటే తోపుడు బండ్లు పెట్టుకొని వాళ్ళ సాయంత్రానికి ఎత్తుకుపోయి వాళ్ళ ఇళ్ళ కాడ పెట్టుకోవాలంట. వాళ్ళ ఇల్లు ఎక్కడ ఉంటాయి, వాళ్ళు ఏడ బతుకుతూ ఉంటారు, వాళ్ళ ఇళ్ళ దగ్గర అవి పెట్టుకునే దానికి అవకాశం ఉందా? మీరేదో తోపుడు బండ్లు నాలుగు ఇస్తారని చెప్పి ఆ తోపుడు బండ్లు పెట్టుకోమని చెప్పి సలహా ఇస్తారు. మీరు స్మార్ట్ సిటీ ప్రాజెక్ట్ అని చెప్పి మీరు అక్కడ రోడ్డును ఆక్రమించి మీ వాళ్ళకి ఇచ్చుకున్నటువంటి పరిస్థితుల్లో ఈ ప్రాంతంలో ఒకవేళ ఎండ్ టు ఎండ్ రోడ్లు వేసినా కూడా అక్కడ ఉండేటువంటి ప్లేస్లో ఖచ్చితంగా వీళ్ళకి ఇవ్వాల్సిందే. నేనైతే చెప్తా ఉన్నాను, మీరు ఇచ్చేదాకా కూడా ఇక్కడ షాపులు పెట్టుకునేదాకా కూడా మిమ్మల్ని వదిలిపెట్టేది కాదు. ఒకవేళ కాదు కూడదని చేస్తే మాత్రం వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత మాత్రం వీళ్ళందరికీ కూడా ఇక్కడ షాప్స్ కట్టించి ఇవ్వడం కూడా జరుగుతుంది. కానీ ఈ లోపలనే ఈ ప్రభుత్వమే మీరు చేస్తున్నటువంటి అన్యాయాలు కానీ అక్రమాలు కానీ తప్పకుండా కూడా ప్రశ్నించడం జరుగుతుంది. వాళ్ళకి మీరు డెవలప్ చేసుకోండి, మేమేం కాదని చెప్పట్లా, కానీ వాళ్ళకి ఆల్టర్నేటివ్ ఏదైనా చెప్తే కదా. ఇప్పుడు సర్వేపల్లి కెనాల్ దగ్గర ఒక 200 షాపులు పెడతా ఉన్నారు, వాళ్ళని పిలిచి రిక్వెస్ట్ చేసి మీకు మంచి షాపులు ఇస్తాం అక్కడైనా కూడా, మీ బతుకుదెరువుకి ఇబ్బంది లేకుండా మీ కుటుంబ పోషణకి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని ఆ మాటనే చెప్పాలా. లేకపోతే కనీసం ఎక్కడైనా మీరు షాపులు పెట్టుకునే ఏర్పాటైనా చేస్తామని చెప్పాలా. అది చెప్పకుండా ఇది చెప్పకుండా మీరు కానీ తీయకపోతే జేసీబీ పెట్టి కూల్ చేస్తామని చెప్పి మాట్లాడే పరిస్థితి ఉంటే ఇటువంటి పరిస్థితులు మనం ఎక్కడ కూడా ఆంధ్ర రాష్ట్రంలో 175 నియోజకవర్గాలు ఎక్కడ కూడా చూడనటువంటి పరిస్థితి మనం నెల్లూరు నగర నియోజకవర్గంలో చూస్తా ఉన్నాం. తప్పకుండా కమిషనర్ గారికి కూడా చెప్పడం జరుగుతుంది, ఇది మంచి పద్ధతి కాదు, దీనికి సొల్యూషన్ వచ్చేదాకా కూడా మాట్లాడడం కూడా జరుగుతుంది.
అభివృద్ధి కోసమే తొలగిస్తామని చెప్తున్నారు.
చెప్తాను.
స్కూల్ గేట్ పక్కన దాని ముందు మాకిద్దరికే చెప్పారు.
ఉండమ్మా, ఒక్క నిమిషం ఉండమ్మా. అభివృద్ధి కోసమే ఇవన్నీ ఆక్రమణలు.
ఎక్కడ అభివృద్ధి అన్న? అభివృద్ధి అంటే ఏంటి? ఏంది అభివృద్ధి అంటే నారాయణ గారి దృష్టిలో పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టుకోవడం అభివృద్ధి కాదు, ప్రజల జీవన ప్రమాణాలను పెంచడమే అభివృద్ధి. ప్రజల జీవన ప్రమాణాలు పెరిగినప్పుడే అభివృద్ధి అవుతుంది. నువ్వు పేద ప్రజలందరినీ తీసేసి సుమారుగా మన నెల్లూరు సిటీలోనే సుమారుగా 65% మనకు నెల్లూరులో పూర్ పాపులేషన్ ఉంది. మరి వాళ్ళ జీవన ప్రమాణాలు చూసుకోకుండా మీరేదో నేను development end to end roads, already roads బాగున్నాయి, ఎండ్ టు ఎండ్ ఆ చివర అయితే ఇళ్ళలో అందరూ కూడా శుద్ధంగా రోడ్లు వేసుకొని ఉండారు. ఆ రోడ్లను పగలగొట్టి మళ్ళీ రోడ్లు వేపిస్తా ఉన్నారు. మీరు ఎందుకు ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నారు? సావు బాదుతా ఉన్నారు. ట్యాక్సులు అని చెప్పి ఇంటి ట్యాక్సులు కానీ, హౌస్ ట్యాక్సులు కానీ, వాటర్ ట్యాక్సులు కానీ సుమారుగా ఒక్కొక్క పేదవాడికి 25,000 27,000 వచ్చినాయి. దాన్ని మళ్ళీ కోర్టుకు తీసుకెళ్ళేశారు. వీళ్ళు కనుక కట్టకపోతే కోర్టుకు తిరగాల్సిన పరిస్థితి ఉంటుంది. ఈ విధంగా మా దగ్గర బలవంతంగా ఈ పేదవాళ్ళ దగ్గర డబ్బులు గుంజి ఆ డబ్బుల్ని మీ వాళ్ళకి సంబంధించిన కాంట్రాక్ట్ పనుల కోసం అభివృద్ధి పేరుతో మీరు తీసుకొని వస్తా ఉన్నారంటే ఇంతకంటే నీచమైన పరిస్థితి లేదు. అభివృద్ధి అంటే పేద ప్రజల జీవన ప్రమాణాలు పెరిగినప్పుడే ఆ సమాజం అభివృద్ధి ఉంటుంది. మీరు ఏం చేస్తూ ఉండారు? పేదవాళ్ళ కడుపులు కొట్టి వాళ్ళని కడుపు మండించి ఈరోజు మీరు చేస్తున్నటువంటి మీకు సంబంధించినటువంటి ఎన్టీ మాల్ని బతికించడానికి కోసం ఇంతమంది ప్రాణాలు తీస్తూ ఉంటారు. తప్పకుండా కూడా గట్టిగా మాట్లాడడం కూడా జరుగుతుంది. కమిషనర్ గారి దగ్గరికి రేపు వెళ్ళడం జరుగుతుంది. వాళ్ళకి తప్పకుండా న్యాయం కూడా జరుగుతుంది.
స్మార్ట్ సిటీ మీద మీరు పోరాటం చేస్తున్నారు కదా, దాని మీద ఎంతవరకు ఫలితం వచ్చింది సార్? అది?
ఇప్పుడు దానికి సంబంధించి అది కంప్లీట్ 100% ఫెయిల్యూర్ ప్రాజెక్ట్. అది దానికి సంబంధించి నేనైతే దాన్ని కంటెంప్ట్ కూడా వేస్తున్నాను. ఆ కంటెంప్ట్కి సంబంధించి వాళ్ళు దానికి సంబంధించి మళ్ళా టైం తీసుకుంటా కూడా ఉన్నారు. మనకు చెప్పినటువంటి హామీల్లో ఏదైతే అక్కడ ఆ స్మార్ట్ సిటీ ప్రాజెక్టుని నేను ఎన్జిటీకి వేసినప్పుడు వాళ్ళు ఏదైతే ప్రామిసులు చేసినారో ఆ ప్రామిసులన్నింటినీ ఫుల్ఫిల్ చేయకుండానే వాళ్ళు అన్యాయంగా వాటిని అక్కడ పెట్టడం కూడా జరుగుతుంది. దాని మీద ఎన్జిటీకి మళ్ళా అప్పీల్ వేయడం జరిగింది. హైకోర్టులో కూడా అప్పీల్ వేస్తూ ఉన్నాము. సో దీనికి భిన్నంగా ఈరోజు మళ్ళా సర్వేపల్లి కెనాల్ మీద కూడా చేస్తూ ఉన్నారు. తప్పకుండా మీరే చూస్తారు, 1 మంత్ లోపల దీనికి సంబంధించి అంతా కూడా సొల్యూషన్స్ రావడం కూడా జరుగుతుంది.